గ్రామాభివృద్ధి కొరకు తోటి సభ్యులతో కలిసి అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తామని నూతనంగా ఎన్నికైన గ్రామ కమిటీ అధ్యక్షులు ఇంచాపురం మహేందర్ అన్నారు. అనంతరం సీఐ భిక్షపతి, ఎస్ఐ విక్రమ్ల మర్యాదపూర్వకంగా కలిసిన నూతన గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు. ఇక వివరాల్లోనికి వెళితే నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల నూతన గ్రామ అభివృద్ధి కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా ఇంచాపురం మహేందర్ను ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులను శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. సీఐ భిక్షపతి, ఎస్ఐ విక్రమ్లను మర్యాదపూర్వకంగా నూతన గ్రామ అభివృద్ధి కమిటీ కలిసి గ్రామ అభివృద్ధిలో తమ సహాయ సహకారాలు అందించాలని వారిని కోరారు. సందర్భంగా నూతనంగా ఎన్నికైన గ్రామ కమిటీని సీఐ భిక్షపతి, ఎస్ఐ విక్రమ్లు శుభాకాంక్షలు తెలిపారు. సందర్భంగా అధ్యక్షులు ఇంచాపురం మహేందర్ మాట్లాడుతూ ధర్పల్లి గ్రామ అభివృద్ధి కొరకు అందరం కలిసికట్టుగా సమిష్టి కృషితో పనిచేస్తామని ఆయన అన్నారు. తనను గ్రామ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ధర్పల్లి చాలా అధిక జనాభా కలిగిన గ్రామం కావటం వల్ల కులమతాలకు, పార్టీలకు అతీతంగా అందరికీ సమన్వయం చేసి గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తామని ఆయన అన్నారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు గడ్డం అశోక్, ప్రధాన కార్యదర్శిగా రెబ్బ శ్రావణ్ కుమార్, కార్యదర్శి చిన్న బాబన్న, కార్యవర్గ సభ్యులు సోము రాజేశ్వర్, కమ్మరి విశాల్, నిమ్మల గంగాధర్ గౌడ్, గర్జల సంతోష్, సిరిగద్ద నరేష్, శిరస్సు రాకేష్, జోగిని మహిపాల్, సలహాదారులుగా చెలిమెల బాలయ్య, దామోదర జనార్దన్, అల్లెపు పోషెట్టి, మల్కొల్ల గంగరాజం, మమ్మైమోళ్ల ప్రవీణ్, అమీరుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ధర్పల్లి మండలంలోని మన ధర్పల్లి గ్రామంలో ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీ నూతనంగా బాడీ నిర్మాణం చేయడం జరిగింది. ఇందులో నన్ను అధ్యక్షుడిగా ఎంచుకున్నందుకు మా బాడీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మేమందరం కూడా ఈ గ్రామ అభివృద్ధికి ముందుండి గ్రామం యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను.